హెల్మెట్ ఉపయోగంపై అవగాహన కల్పించిన పోలీస్ అధికారులు. కడప జిల్లా పోరుమామిళ్లలో ట్రాఫిక్ నియమాల అమలును కట్టుదిట్టం చేయడానికి పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. సిఐడి శ్రీనివాసులు, ఎస్ఐఆర్వి కొండారెడ్డి ఆధ్వర్యంలో హెల్మెట్ లేకుండా ప్రయాణించే ద్విచక్ర వాహనదారులను ఆపి వారికి హెల్మెట్ ధరించడం ఎంతటి అవసరమో వివరించారు. పోలీసులు స్పష్టం చేసిన ప్రకారం హెల్మెట్ లేకపోవడం ప్రాణాలకు ప్రమాదకరమని, రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నప్పుడు హెల్మెట్ లేకపోవడం వల్ల మరణాలు ఎక్కువగా జరుగుతున్నాయని తెలిపారు. ప్రతి ఒక్కరూ స్వీయ భద్రత కోసమే హెల్మెట్ ధరించాలనే అంశంపై ప్రజలకు అవగాహన కల్పించారు. సందర్భంగా వాహనదారులను చైతన్యపరుస్తూ హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని, తమ ప్రాణాలను తామే కాపాడుకోవాల్సిన అవసరం ఉందని పోలీసులు హెచ్చరించారు. భవిష్యత్తులో హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనాలు నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ప్రతి ప్రయాణం సురక్షితం కావాలంటే హెల్మెట్ ధరించడం తప్పనిసరి అని పోలీసులు సూచించారు.
మీకే తెలుసు కదా, ఓరికి 1000 రూపాయలు పైన ఉంది హెల్మెట్ లేకుంటే. ప్రాణాల మీద ఎవరికి భయమే లేదు అసలు. అందరూ ఎవడే కానీ హెల్మెట్ వాడు. రేపు బర్త్డే అనగా ఈ రోజు చనిపోయిన పిల్లగాడు ఉన్నాడు. వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు ఏడుస్తా ఉంటే మాకు చూడబుద్ధి కావడం లేదు. ఎంత బాధ అవుతుందంటే అంత బాధ అవుతుంది. రేపు ఒకవేళ మీరు కూడా అదే పరిస్థితిలో ఉంటే, ఒకవేళ ఆ దెబ్బలు తిన్న పరిస్థితుల్లో మీరు ఉంటే గిన యాక్సిడెంట్ అయిన ప్రమాదంలో మీ కుటుంబ సభ్యులు ఏ విధంగా ఉంటారో ఒకసారి ఆలోచించండి. మీరు ఏదన్నా ప్రమాదం జరిగి మీకు అనుకోని జరిగితే నష్టపోయేది మీరు ఒకరే కాదు, మీ కుటుంబం అంతా రోడ్డున పడుతుంది. అవునా కదా? ఇంటికి సంపాదించేవానికి ఒక్కడికినా ఏదన్నా జరిగి ఒక నెల రోజులకినా వాడు ఇంట్లో గిన పండుకున్నాడు అనుకో, తినే తిండి కూడా బరువు అవుతుంది. అవునా కదా? అటువంటప్పుడు మరి రోడ్డు ప్రమాదం ఏదన్నా జరిగితే ఏం చేయాలా? పిల్లలు ఏం కావాలా? కాబట్టి అందరూ కూడా హెల్మెట్లు పెట్టుకొని నేర్చుకోండి. అదే విధంగా ఎవరికి లైసెన్సులు కూడా ఉండడం లేదు. చిన్న పిల్లలకి ఇచ్చి బండ్లు తోలిస్తున్నారు. హెల్మెట్లు కూడా మీకు లైసెన్సులు కూడా లేవు, ఇన్సూరెన్స్లు కూడా పెట్టుకోవడం లేదు. మరి మీరు అయితే చాలా మంది లైసెన్సులు అందరికీ వచ్చినాయి కదా, ఎంతమందికి ఉన్నాయి ఒకసారి చేతులు ఎత్తండి. కాదు, ఆర్టీఓ ఆఫీస్ కాడికి పోయినారు కదా, పోయినప్పుడు ఆర్టీఓ విత్ హెల్మెట్ తీసుకోకపోతే మీకు ఇచ్చినాడా? ఇవ్వలే కదా. ఎందుకు మరి అంటే ఎంవీ యాక్ట్ లోనే ఖచ్చితంగా రాసినారు, ఖచ్చితంగా హెల్మెట్లు వాడాల్సిందే. మోటార్ సైకిల్లో పోయే ప్రతి ఒక్కరూ కూడా, కారులో ప్రయాణించే వాళ్ళు ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టుకోవాల్సిందే. ఇద్దరు మాత్రమే వెళ్ళాలా, మీకు ఇలా డ్రైవింగ్ పర్ఫెక్ట్ వచ్చో లేదో అన్ని చెక్ చేస్తున్నాడు. మరి హెల్మెట్ తో పాటు అన్ని చెక్ చేస్తున్నప్పుడు అక్కడికి మాత్రం తీసుకెళ్లి ఇక్కడ ఎందుకు పెట్టుకోవడం లేదు? అంటే మీకు లైసెన్స్ వస్తే చాలా, అంటే మీ ప్రాణాలు మీకు లెక్కలేదా?
మీరు పెట్టుకుంటామంటే మేము ఫస్ట్ టైం మా సార్కి చెప్పేసి ఫస్ట్ టైం కింద మిమ్మల్ని ఏమైనా ఎక్స్క్యూజ్ చేసి సార్ పంపిస్తారు. లేదంటే ఒక్కొక్కరికి 1000 రూపాయలు ఉంది ఫైన్. అందరికీ ఫైన్లు వేసి కట్టిన తర్వాతనే పంపిస్తాము.
చేయాలట్లా.
సార్, కొత్త బండి తీసుకున్న షోరూమ్ వాళ్ళు హెల్మెట్ ఇవ్వలేదు సార్.
ఫస్ట్ మా సార్ చెప్పినట్టుగా ఒక నిమిషం ఆగలేకున్నారా? హెల్మెట్ ఎందుకు పెట్టుకోమంటారంటే నీకు లైసెన్స్ లేకపోయినా ఒకవేళ యాక్సిడెంట్ అయినా ఏంది కాదు, లైసెన్స్ లేకపోతే లైసెన్స్ అవసరం లేదు. హెల్మెట్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకు? పొరపాటున యాక్సిడెంట్ అయ్యి కింద పడితే తలకాయ బాగుంటే మిగతా ఇరిగినా చెయ్యి ఇరిగి వరకు తెగిపోయినా ఆ చెయ్యి తీసి మళ్ళా పెట్టుకుని ఆ జైపూర్ కాలు జైపూర్ చెయ్యి పెట్టుకుని బతుకుతారు. హెల్మెట్ లేకపోతే ఏమైతే తలకాయ వెళ్ళిపోయింది అనుకో, మళ్ళీ జైపూర్ తలకాయ పెట్టుకుందా ఏం లేదు. కాబట్టి దానికోసం హెల్మెట్ పెట్టమని చెప్పింది. మొన్న ఆడ.